నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఎస్కోటలో జిందాల్ ఎంఎస్ఎంఈ పార్క్ పారిశ్రామిక రంగంలో అభివృద్ధికి ఊతమిచ్చేలా ఎస్కోట మండలంలో జిందాల్ ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పాలని కొందరు, రైతులకు న్యాయం చేయాలని మరికొందరు ఆందోళన నేపథ్యంలో శుక్రవారం ఆమె ఓ ప్రకటనలో విడుదల చేశారు. జిందాల్ అల్యూమినియం పరిశ్రమ ఏర్పాటుకు రెండు వేల ఏడులో పదకొండు వందల అరవై ఆరు పాయింట్ నలభై మూడు ఎకరాలు సేకరించారన్నారు. ఇందుకు గాను మూడు వందల డెబ్బై ఐదు మంది డి పట్టాదారుల్లో మూడు వందల ముప్పై రెండు మందికి నష్టపరిహారంతో పాటు are and are package మంజూరు జరిగిందన్నారు. మిగిలిన నలభై మూడు మందిలో పదిహేను మంది అర్హులుగా గుర్తించి ముగ్గురికి పరిహారం అందజేశారని, ఒకరు మృతి చెందడంతో ఆ నష్టపరిహారం ప్రభుత్వానికి అప్పగించారని పేర్కొన్నారు. పదకొండు మంది ప్రస్తుత భూ భూసేకరణ చట్టం ప్రకారం పరిహారం ఇప్పించాలని ఎస్కోట తహసీల్దార్కు దరఖాస్తు చేసుకున్నారని, రెండు వేల ఎనిమిది నుంచి నష్టపరిహారం లెక్కించి చెల్లింపునకు యాజమాన్యం అంగీకరించిన వీరు తిరస్కరించడంతో ఇప్పుడు ఇచ్చే అవకాశం లేదని అన్నారు. పద్దెనిమిది మందికి సంబంధించిన అసైన్డ్ భూమునికి పీఓటీ చట్టం ప్రకారం స్వాధీనం చేసుకున్నారు. ప్రభుత్వ దస్త్రాల్లో మిగిలిన పది మంది పేరు నమోదు చేసుకోకపోవడం వల్ల ఆ భూములను ప్రభుత్వ స్థలాలుగా గుర్తించారన్నారు. ఇల్లు పట్టాలు ఇస్తే నలుగురే ముందుకొచ్చారు. గతంలో ఇరవై మందికి ఇల్లు పట్టాలు మంజూరవ్వగా వారిలో నలుగురు ఇల్లు నిర్మించుకున్నారు. మిగిలిన పదహారు మంది లబ్ధిదారులు ఇటీవల ఇల్లు పట్టాలు మంజూరు చేసుకున్న దరఖాస్తులు తహసీల్దారు పరిశీలిస్తున్నారన్నారు. అర్హులైన గుర్తించి ఇల్లు పట్టాలు మంజూరు చేస్తామన్నారు. కంపెనీకి సంబంధించి ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే కలెక్టర్ దరఖాస్తు చేస్తే పరిశీలించి పరిహారం ఇస్తామని మంత్రి అనిత ఓ ప్రకటనలో తెలిపారు. ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు వల్ల ఎవరికీ అన్యాయం జరగనివ్వమని ఎస్కోట ఎమ్మెల్యే లలిత కుమారి మరో ప్రకటనలో వెల్లడించారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఎస్కోటలో అయితే మాత్రం జిందాల్ ఎంఎస్ఎంఈ పార్క్ అయితే మాత్రం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా కూటమి ప్రభుత్వం ఒక ముందడుగు వేస్తుందని అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ఓ ప్రకటనలో అయితే మాత్రం ఇక్కడ మంత్రి అనిత కూడాను ఓ ప్రకటనలో తెలిపారు. ఇక్కడైతే ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ అయితే మాత్రం ఇక్కడ ఏర్పాటు చేస్తామన్నట్టుగా క్లియర్గా తెలుస్తూనే ఉంది. అయితే ఒక పక్క అక్కడ ఉన్న అక్కడ ఉన్న అక్కడ ఉన్న నివాసులు అయితే మాత్రము ఈ జిందాల్ పరిశ్రమకైతే మాత్రము చాలా రోజులు బట్టి అయితే మాత్రం నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడైతే మాత్రం ఒక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను మాకు అన్యాయం జరిగింది కాబట్టి మాకు న్యాయం జరిగిన తర్వాతే ఇక్కడ మీరు ఏమైనా చేయండి, కానీ ఏం మాకు న్యాయం చేయకపోతే మాత్రము ఇలాంటివి మీరు ముందుకు వస్తే మాత్రము మేము తీవ్ర నిరసనలు అయితే మాత్రం అక్కడ ఉన్న గ్రామస్తులు అయితే మాత్రము చాలా రోజులు చాలా రోజులు బట్టి అయితే మాత్రం దీక్షలో ఉంటున్నారు. అనేక మంది అధికారులు కలుస్తూ ఉన్నారు, ఒక పక్క నాయకులు కలుస్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ అభివృద్ధి ముఖ్యం కాబట్టి ఎవరికి కూడా అన్యాయం జరగదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పార్కులు వస్తే మీకు ఉపాధి అవకాశాలు వస్తాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాబట్టి వీటి గురించి మీకు న్యాయపరంగానే మీకు న్యాయం చేస్తామన్నట్టుగా ఇక్కడ మంత్రి అనిత అయితే మాత్రం ప్రకటనలో తెలిపినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ఓ ప్రధాన అంశం చూద్దాం. విజయనగరంలోని అందుల పాఠశాల భవనం గోడకు బీటలు, వసతి వేదన, సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల అవస్థలు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల సమస్యల వలయంలో చిక్కుకున్నాయి. గత ప్రభుత్వ హయాంలో వసతి గృహాల వైపు కన్నెత్తి చూడలేదు. భవనాలు మరమ్మతులకు కాసులు విదల్చలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంచెలంచెలుగా వసతి గృహాల మరమ్మతులకు నిధులిచ్చింది. కొన్ని చోట్ల పనులు పూర్తయ్యాయి, మరికొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో భవనాలు మరమ్మతులు సుమారు పదిహేను కోట్లు విడుదల చేసింది. ఇది పరిస్థితి. విజయనగరం జిల్లాలో ప్రభుత్వ బీసీ సంక్షేమ విద్యార్థుల వసతి గృహాలు యాభై ఒకటి, ఎస్సీ వసతి గృహాలు ముప్పై, ఎస్టీ వసతి గృహాలు ఎనిమిది, విభిన్న ప్రతిభావంతులు పాఠశాలలో రెండు ఉన్నాయి. ప్రస్తుతం ప్రవేశాలు చివరి దశలో ఉన్న వీటిలో సుమారు ఆరు వేల ఏడు వందల నలభై ఐదు మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. వసతి గృహాల భవనాలు చాలా వరకు శిథిల వ్యవస్థలో ప్రమాదకరంగా ఉన్నాయి. చాలా చోట్ల భవనాలు కూడా ప్రహారీలు లేవు. కనీస మరమ్మతులు లేక గదుల్లో గచ్చులు, గోడలు పెచ్చులుడిపోతూ ఉన్నాయి. కొన్ని చోట్ల విద్యార్థులు నేలపైన నిద్రిస్తూ ఉన్నారు. మరుగుదొడ్లు సరిపడగా లేవు. ఉన్న వాటికి వాడుకు నీరు లేక వినియోగించలేకపోతూ ఉన్నారు. బాలిక వసతి గృహాల పరిస్థితి మరింత దయనీయమైనట్టుగా తెలుస్తూ ఉంది. అందుల పాఠశాలలో అయితే మాత్రము జిల్లా కేంద్రంలోనే అందుల ప్రభుత్వ పాఠశాల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. ఈ పాఠశాలలో సహాయకులు పోస్టులన్నీ ఖాళీ, బోధకులే సహాయకులుగానే వ్యవహరిస్తూ ఉన్నారు. అందుల పాఠశాలలను తెలిసి ఉన్నతాధికారులు సహాయక పోస్టుల భర్తీగా ప్రయత్నం చేయకపోవడం కూడా విచారకరం. భవన కిటికీలు కూడా బాగోలేదన్నట్టుగా తెలుస్తూ ఉంది. సాంఘిక సంక్షేమ బీసీ గురుకుల ప్రభుత్వ వసతి గృహాల్లో మౌలిక వసతులేమిపై రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం అన్ని జిల్లాల్లోని పరిస్థితులను కూడా పరిశీలించి నివేదిక నివేదించాలని గతంలో ఆదేశించింది. ఉమ్మడి జిల్లాలో ఇంతవరకు నలభై మూడు వసతి గృహాల్లో తనిఖీలు చేపట్టిన న్యాయాధికారులు హైకోర్టుకు నివేదించారు. వీటిని పరిశీలించిన హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. సౌకర్యాలు మెరుగుపరిచేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వివరణ ఇచ్చేందుకు ప్రతిపాదనలతో ఈ నెల ఇరవై ఒకటిన హాజరు కావాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో సహా సంబంధించిన సంక్షేమ శాఖల రాష్ట్ర ఉన్నతాధికారులు కూడా ఆదేశించింది. హైకోర్టు అదే ఆదేశాలతో అధికార యంత్రాంగం కాస్త కదలిక కనిపించింది. వసతి గృహాల్లో తాజా పరిస్థితిపై నివేదికలు అందజేయాలని ఉభయ జిల్లాల కలెక్టర్ సంబంధించి అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు అయితే మాత్రం ఆదేశించినట్లు ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల సమస్యలు అయితే మాత్రం చాలా చిక్కుల వలయంలోనే ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క వసతి గృహాలు అయితే మాత్రం ఎస్సీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఇక్కడ చాలా మంది ఇక్కడ బాలురు అయితే మాత్రం చదువుకుంటారు. కానీ అక్కడ కనీసం ఉండడానికైతే మాత్రము పాపం హాస్టల్లో ఉండడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకనంటే అక్కడ గచ్చులు అయితే మాత్రం పెచ్చులు ఊడిపోతూ ఉంటాయి, కనీసం సౌకర్యాలు ఉండవు, కనీసం మరుగుదొడ్లకు వెళ్ళాలంటే కిటికీలు ఉండవు, నీరు సదుపాయం ఉండదు. అసలు వర్షాల దారం వచ్చిందంటే మాత్రం వర్షాకాలంలో పిల్లలు బిక్కు బిక్కుమని పడుకునే పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అయితే దీనికి ఉన్నత న్యాయస్థానం ఎప్పుడైతే చొరవ తీసుకుందో, ఇప్పటివరకు మీరు ఏం చేశారని నాలుగు ముట్టుకాయలు వేసిన తర్వాత కళ్ళు మూసుకున్నారా? ఇంత దగ్గరుండి ఈ న్యాయమూర్తులు అందరూ కూడా ఇక్కడ జస్టిస్ అయితే మాత్రము ఖచ్చితంగా మీ ఉన్నతాధికారులు అందరూ కూడాను ఈ యొక్క ఈ నెల ఇరవై ఒకటి అయితే మాత్రం ఒక నివేదిక ఇవ్వకపోతే అయితే చాలా సీరియస్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడైతే మాత్రం హైకోర్టు ఉన్నత న్యాయస్థానం ముందుకు వచ్చిందో వెంటనే కూడా అప్రమత్తమై కలెక్టర్లు, ఇంజనీర్లకు అయితే మాత్రము దశ దిశ నిర్దేశం చేశారు. అసలు అక్కడ ఇబ్బంది ఏమేమి ఉన్నాయి అన్నీ తెలుసుకోవాలన్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. ఒక పక్క న్యాయస్థానం చెప్తూ ఉన్నప్పటికీ కూడాను ఇంతవరకు కూడాను అధికారులు అప్రమత్తం అవ్వకపోవడానికి ఎందుకో కానీ ఇలాంటి దార్శనికం ఎందుకు కనిపిస్తూ ఉంటుందో కూడా ఎప్పటికీ కూడా అర్థం కాదు. ఇక్కడ కనీసం అందరికీ తెలుసు, ప్రజాప్రతినిధులకు తెలుసు, అధికారులు కూడా తెలుసు. ఇక్కడ బాలురికైతే మాత్రం చాలా కథనాలు అయితే మాత్రం వస్తూనే ఉన్నాయి. అక్కడ అన్నం తిండిలో పురుగులు రావడం, పాపం అందులో బాలికలు అయితే మాత్రము చున్నీలు అడ్డు పెట్టుకుని స్నానాలు చేసుకోవడం, పాపం విశాలమైన గదులు లేకపోవడం, చాలా ఇంత వాతావరణంలోని కూడా పాపం వాళ్ళు ఏ విధంగా చదువుకుంటారని అనేది కనీసం ఏ కనీసం ఎటువంటి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారనే విషయం అధికారులు తెలిసినప్పటికీ కూడాను కనీసం పట్టించుకోపోవడం లేకపోవడం కూడా చాలా ఆశ్చర్యం గురిచేస్తుంది, బాధాకరం. ఎందుకంటే అక్కడ అందరూ కూడా ఉన్న వాళ్ళందరూ పేద పిల్ల పేద పిల్లలు, విద్యార్థులు, వీరిని ఎవరు అడుగుతారు అనుకుంటున్నారేమో. ఒక పక్క చట్టం ఉందనే విషయం అయితే మాత్రం మర్చిపోయారు. ఇప్పుడు ఎప్పుడైతే మాత్రం ఉన్నత న్యాయస్థానం ఎప్పుడైతే మాత్రం చాలా సీరియస్గా అయిందో మీరు ఖచ్చితంగా వాటికి కావాల్సిన నివేదిక అయితే మాత్రం తీసుకురావాలని చెప్పేసరికి అక్కడ ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమై ఇంజనీర్లకైతే మాత్రము ఆ బిల్డింగ్ల యొక్క పరిస్థితులు అయితే మాత్రం పూర్తిగా కావాలనేసరికి ఇప్పుడైతే మాత్రం ఎప్పుడైతే హైకోర్టు ముట్టకాయలేసిందో వెంటనే అధికారులందరూ కూడా అప్రమత్తం అవడం, ఇప్పుడు ఈ నివేదికలంతా తీసుకెళ్ళకపోతే మాత్రము చాలా సీరియస్ అవుతుందనే విషయం ఇప్పుడే అధికారులు తెలుసుకున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను వీళ్ళ గురించి అయితే మాత్రం అందరూ అందులో అందులో కూడాను చాలా వరకు అయితే మాత్రం పాపం వాళ్ళ యొక్క గోడ కూలిపోయిన పరిస్థితి కూడా మనం స్క్రీన్ పై మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి వాళ్ళకి కనీస అధికారులు ఎప్పటికైనా అప్రమత్తమయ్యి ఎవరో చెప్తారని కాదు కానీ అధికారులు ఎప్పుడు నిత్యం బోధనలు అక్కడే ఉన్న పిల్లల పరిస్థితులు కూడా మీకు తెలుసు కాబట్టి ఎప్పటికైనా సరే ఒకరు చెప్తారని కాకుండా వాళ్ళకి కావాల్సిన పరిస్థితులు అనుగుణంగా వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించాలని అయితే మాత్రము ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలిలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. యువ సంకల్పం విరియాలి చైతన్యం అంటూ గోడ పత్రికను ఆవిష్కరిస్తున్న నటుడు సుమన్, డిఐజీ, ఎస్పీ, ఎమ్మెల్యే. మత్తుకు దూరంగా ఉంటామని యువత సంకల్పం పూనుకో పూనాలని, కన్నవారికి పేరు తెచ్చేందుకే ప్రయత్నించాలని ప్రముఖ నటుడు సుమన్ చెప్పారు. శుక్రవారం బొబ్బిలి టీబీఆర్ కళ్యాణ మండపంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సంకల్పం కార్యక్రమంలో మాట్లాడారు. ఓ దశలో నేను ఇబ్బందులు పడ్డా, డ్రగ్స్ తీసుకునేవాడినని ఆరోపణలు గుప్పించారు. ఏదో ఒకటి చేసుకోవాలనుకున్నా కానీ తల్లిదండ్రులు గుర్తుకొచ్చి నిలబడ్డ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సుమన్ చెప్పారు. అనంతరం సంకల్పం టోల్ ఫ్రీ నెంబర్లు కూడా గోడ పత్రికలను ఆవిష్కరించారు. నలభై మూడు వేల కిలోల గంజాయి స్వాధీనం చేసినట్టుగా డీఐజీ చెప్తూ ఉన్నారు. విశాఖ రేంజ్ పరిధిలో గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించామని డీఐజీ గోపీనాథ్ చెప్పారు. డ్రోన్ సాయంతో గత ఏడాది తీసుకున్న చర్యలతో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాలకు సాగు తగ్గిందని వివరించారు. ఇంతవరకు నలభై మూడు వేల కిలోలు సీజ్ చేసి రెండు వేల మందిని అరెస్ట్ చేశామన్నారు. యువతకు అవగాహన కల్పించేలా రేంజ్లో పన్నెండు వేల సదస్సులను ఏర్పాటు చేశామన్నారు. ఎమ్మెల్యే బేబీనాయన, బొబ్బిలి వీరన్న సుమన్, గోపీనాథ్, ఎస్పీ వకుల్ జిందాల్కు బహుకరించారు. మత్తు వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పిస్తూ బాలల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆలోచింపజేసే అధికారులు కూడా పాల్గొన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే యువ సంకల్పం విరియాలి చైతన్యం అంటూ ఇక్కడ మత్తుకు దూరంగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడాను. అసలు విద్యార్థులైతే మనం ప్రధానంగా యువకులైతే మాత్రము ఈ మత్తు పదార్థాలకైతే మాత్రం గాంజా, డ్రగ్స్ ఇలాంటి ఏవైనా సరే చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే దేశానికి వెన్నుముక, భవిష్యత్తుకి మీరే భరోసా కాబట్టి యువకులు మీరే మత్తు పదార్థాలకు దూరంగా ఉండకపోతే మీరే దశ దిశ నిర్దేశం కాబట్టి దేశానికి వెన్నుముకగా నిలబడాలి. కాబట్టి ఇలాంటి వాటిని ఎవరైనా తీసుకున్నా లేకపోతే ఎక్కడైనా సరే ఎవరైనా సేవించినా సరే వీటిని అప్రమత్తం చేసి ఇది తప్పు అని చెప్పాల్సిన బాధ్యత ఇది ఒక అధికారులదే కాదు, నాయకులదే కాదు, ప్రతి పౌరుడు కూడా దీన్ని పూనుకొని ఇలాంటి వాటిని దూరంగా ఉండాలి. కాబట్టి ఎన్ని సంకల్పాలు చేసినా సరే మనకంటూ ప్రతి ఒక్కరూ కూడా అది ఒక సంకల్పంగా తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా మన దేశాన్ని, మన జిల్లాని, మన రాష్ట్రాన్ని మన పురో అభివృద్ధికి అయితే తీసుకెళ్ళవచ్చు అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తే ఇలాంటి దాన్ని అందరూ కూడాను అందరూ కూడాను మన అభివృద్ధికి మనం తోడ్పడతాం, మన ఆరోగ్యానికి తోడ్పడతాం, ఇలాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని అనేక సాంకేతిక మాధ్యమాల్లో కూడా చెప్తూ ఉన్నారు అధికారులు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే చీపురుపల్లి ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. సొంత భవనం సాకారం ఎప్పుడు? డిగ్రీ కళాశాల విద్యార్థులకు తప్పని ఇక్కట్లు. జిల్లాలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మంజూరై ఏళ్లు గడుస్తున్న సొంత భవనాల నిర్మాణానికి అడుగులు పడడం లేదు. చాలీ చాలని గదుల్లో అవస్థలు నడుమ బోధన కొనసాగుతూ ఉంది. దీంతో బోధకులు, విద్యార్థులు ఇబ్బందులు తప్పడం లేదు. విజయనగరం, చీపురుపల్లి, రాజం, ఎస్కోట, గజపతి నగరంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. విజయనగరంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటైంది. ఐదు వందల యాభై మంది వరకు చదువుతూ ఉన్నారు. భవనాల కొరతతో సాంస్కృతిక కళాశాల గదుల్లో ఒక్కపూట తరగతులే నిర్వహిస్తూ ఉన్నారు. సొంత భవనాల నిర్మాణానికి గతంలో వేణుగోపాలపురం డైట్ కళాశాల సమీపంలో స్థలాన్ని గుర్తించిన విద్యార్థులు చేరేందుకు ఆసక్తి చూపరాన్ని విడిచిపెట్టేశారు. గజపతినగర్ కళాశాలలో నూట యాభై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. వీరికి జూనియర్ కళాశాల భవనాలే గతి. మండలంలోని మురమల్లి వద్ద ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి ఏళ్ల గడుస్తున్న నిధులు మంజూరు కాలేదు. రాజాంలోనూ ఇదే పరిస్థితి. కళాశాల ఏర్పాటై పదకొండేళ్ళు అవుతుంది. జూనియర్ కళాశాల భవనాల్లో ఒక పూట ఇంటర్, రెండో పూట డిగ్రీ తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. చీపురుపల్లిలో ఎనిమిది వందల ఏడు మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఇక్కడ గ్రూపులు ఎక్కువ. మూడేళ్ల నుంచి ఎంఎస్సీ పీజీ కోర్సులు అమలు కావడంతో తరగతి గదులు చాలడం లేదు. పదిహేను వరకు గదులు అవసరం. ఆ రోసాకు ప్రతిపాదనలు పంపినా ఇంతవరకు నిధులు మంజూరు చేయలేదు. గజపతినగరం డిగ్రీ కళాశాలకు స్థలాన్ని కేటాయించడంతో భవనాల నిర్మాణానికి రోసాకు ప్రతిపాదనలు పంపించాం. రాజాం విజయనగరం స్థల సమస్య ఉంది. అధికారులు విన్నవించామంటే పివి కృష్ణాజీ ప్రధానోపాధ్యాయుడు జిల్లా ఐడి కళాశాల చీపురుపల్లి చెప్తూ ఉన్నారు. సొంత భవనం సాకారం ఎప్పుడు? డిగ్రీ కళాశాల విద్యార్థులకు తప్పని ఇక్కట్లు అన్నట్టుగా ఉన్నాయి. కళాశాలలు అయితే మాత్రం ఉన్నాయి కానీ కానీ విద్యార్థులు చదువుకోవడానికి అయితే విశాలమైన భవనాలు లేక విద్యార్థులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక పూట ఇంటర్ చదివితే మరో పూట డిగ్రీ క్లాసులు జరపాల్సిన నిజంగా అలాంటి అలసత్వం ఎందుకు జరుగుతూ ఉందో తెలియదు. కానీ కబ్జాకైతే మాత్రము భూములు కనిపిస్తూ ఉంటాయి. కబ్జా కావాలనుకుంటే మాత్రం చెరువులు కూడాను మొత్తం అపార్ట్మెంట్లు అయిపోతుంటాయి. మన కబ్జాకైతే మాత్రము ప్రభుత్వ భూములన్నీ కూడాను ఎప్పుడు దొరకవు అధికారులకైతే మాత్రము. కానీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు కావాలనేసరికి కూడా ఇప్పుడు కూడా స్థలాలు లేకపోవడం అనేసరికి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా సరే విద్యకు ప్రధాన పాత్ర పోషించాలి కాబట్టి ఇప్పటికైనా సరే ఇక్కడ విద్య ఇక్కడ డిగ్రీ కళాశాలలో లేక చాలా ఇబ్బంది పడుతున్న వైనం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా సరే విద్యార్థులకైతే మాత్రం డిగ్రీ కళాశాల కావాలి, విశాలమైన తరగతి గదులు కావాలన్నట్టుగా కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.